హాయ్ అండి, Vani Traditional Lifeకి స్వాగతం సుస్వాగతం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న నా బర్త్డే వీడియోని ఈరోజు అప్లోడ్ చేశానండి. చాలా చక్కగా జరిగింది. ఉన్నంతలో ఉన్నంత చిన్న చిన్న సంతోషాలండి ఇవన్నీను. మనకి మనం మా అన్ని జన్మల్లోకి మానవ జన్మ అతి గొప్పదైందండి కదండి. వాటిని మనము సద్వినియోగపరచుకోవాలండి. ఒక మంచి ఆలోచన, మంచి భావన, మంచి కార్యక్రమాలు, మనము ప్రజాసేవలు, దేశ సేవలు చేయకపోయినా మన బాధ్యతలను విస్మరించుకుంటూ చిన్న చిన్న ఆనందాల్ని మనము మన కుటుంబ సభ్యులతో పాలు పంచుకుంటూ ఇలాంటి వేడుకల్ని మనం జరుపుకో జరుపుకోవాలండి అంతేను. ఇంకా ఇందులో ఏమీ లేదు. అంటే మనము ఎంతసేపటికి పిల్లలు, సంసారం, ఈ బాధ్యతలు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న బర్త్డేలని, చాలామంది మ్యారేజ్ డేలు అవి ఇవి అంటే వీళ్ళు యానివర్సరీలని అవన్నీ అలంకరణకి గొప్పకి కాదు కానివ్వండి, మన పిల్లలతో ఆ రోజంతా మన టైం స్పెండ్ చేసుకుంటూ చక్కగా ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు మాట్లాడుకుంటూను ఆ విధంగాను ఇలాంటి వేడుకలు అంటే నలుగురు పిలుచుకున్న వాళ్ళు ఇంకా చక్కగా కుటుంబ సభ్యుల్ని అందరినీ పిలుచుకొని ఒక గెట్ టుగెదర్ గ్యాదరింగ్ లాగా చేసుకుంటున్నాను. అంటే మరి ఇవన్నీ గొప్పకి ఏమీ కాదండి. ఏ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఇంట్లోని ప్రతి మహిళలకి పనులు, సంసార బాధ్యతలు ఉంటాయి. కాకపోతే మనకి ఆ ఒక రెండు రోజులు ఒకసారి ఒకసారైనా ఇలాంటివన్నీ చేసుకుంటూను పిల్లలతో టైం స్పెండ్ చేసుకోవాలండి, సంవత్సరంకి ఒకసారైనా సరే. అందువల్ల నేను మాత్రం వీటికి స్పెషల్గా నేను కేటాయిస్తాను. ఎంతసేపటికి పిల్లలు కాలేజీకి వెళ్ళారా వచ్చారా అనేది కాకుండాను ఇలాంటివి కూడా పార్ట్ లైఫ్లోని ఒక పార్ట్ అండి. మనం దైవ దర్శనాలని ఆ రోజు మనకంటూ ఒక స్పెషల్గా పెద్ద పెద్ద ఆర్భాటాలు చక్కగా ఉన్నంతలో ఉన్నంత ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ ఎవరికి నచ్చింది, ఏ మన స్థాయికి తగ్గట్టు, మన స్తోమత తగ్గట్టు చక్కగా పిల్లలతో స్పెండ్ చేయడం. నేను ఎప్పుడు ఇంట్లోనే ఏదో ఒక ఐటెం చేసేదాన్ని. బట్ ఈసారి మా పాప నేను బయటకు వచ్చేసామండి. కేక్ కటింగ్ అంతా అయిపోయాక మా ఫ్రెండ్ వచ్చారు. నాకు చాలా నా నా మనస్తత్వానికి దగ్గరగా ఉండే నా ఫ్రెండ్ అండి ఆవిడ. ఆవిడతో తప్ప ఈ అపార్ట్మెంట్లో నేను ఎక్కువగా ఎవరితో అంత ఫ్రీగా మూవ్ అవను. ఆవిడ వచ్చారు. ఆవిడ, నేను, మా పాప ఎక్కువగా టైం స్పెండ్ చేసాం. అంటే ఆవిడ గ్రాండ్కి హోటల్ రాలేదు. బట్ ఈ విధంగా నేనైతే సెలబ్రేషన్స్ చేసుకున్నానండి. వీడియో లెంత్ అయిపోతుంది, ఫొటోస్ అన్నీ నేను ఇంకా తక్కువే పెట్టానండి. క్రిస్పీ కార్ను, తర్వాత ఏమో.